అన్న ఇంకొకటి, అంటే మీరు సీరియస్ అవ్వకండి, భయం వేస్తుంది నన్ను కొడతారు అని.
ఓకే ఓకే,
సెటిల్మెంట్ లాంటివి ఏమైనా చేస్తారన్న? అవి కూడా చేయరా?
ఎందుకు చేయము సెటిల్మెంట్? ఎందుకు చేయం భయ్ సాబ్? సెటిల్మెంట్స్ అంటే ఏంది?
ఇప్పుడు సెటిల్మెంట్ అన్నప్పుడు ధమ్కి ఇవ్వాల్సి వస్తుంది కానీ మరి.
సెటిల్మెంట్ ఏంటని చెప్పు ఒకసారి. సెటిల్మెంట్స్ అంటే ఏంది? అదే కాదు వెంకట్, సెటిల్మెంట్స్ అంటే ఏంది? సెటిల్మెంట్స్ అంటే ఏం చెప్పు?
సెటిల్మెంట్ అంటే ఇప్పుడు నాది ఎవరో ల్యాండ్ కబ్జా చేశారన్న, లేదంటే నా ల్యాండ్ ఏదో ప్రాబ్లం ఉంది, మీ దగ్గరకు వస్తాం, మిమ్మల్ని అప్రోచ్ అవుతా, అన్న ఇది నా పరిస్థితి అని. దాన్ని అప్పుడు మీరు ఎలా సెటిల్?
100% 100% మా వర్క్ అదే, మేము చేస్తాం రియల్ ఎస్టేట్. మేము అవసరం అనుకుంటే నీ ల్యాండ్ ఉంది, జెన్యూన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, వినండి వినండి, మీ డాక్యుమెంట్స్ జెన్యూన్ ఉన్నాయి, మీరు ఆపోజిట్ ఎవడో కబ్జా పెట్టిండు, డాక్యుమెంట్స్ జెన్యూన్ ఉంది, క్లియర్ టైటిల్ ఉన్నాయి, మా దగ్గరకు వస్తే అవసరం అనుకుంటే మీది ఏదైనా ప్రాబ్లం ఉంటే అన్న సాల్వ్ చేయండి, మేము ఇది చేస్తాం, ఇది ఇస్తాము, ఇది ప్రాబ్లం సాల్వ్ చేయండి అంటే మేము అవసరం అనుకుంటే డాక్యుమెంట్ అన్ని చూసి జెన్యూన్ ఉంటే నిజంగా ఆపోజిట్ ఎవరైనా ఫ్రాడ్ చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, ఆడ కంప్లైంట్ రాపిస్తాం, చేస్తాం, వాళ్ళ సహకారం తీసుకుంటాం, వీళ్ళ సైడ్ మీదకి వెళ్తాం.
అవతలోడు కూడా గట్టోడు అన్న చెప్తున్నాడు.
నిజంగా అప్పుడు కూడా వినలేదు, లేనా మీకు ఇంత అంత మేము 10 రూపాయలు ఉంది, మీకు 4-5 రూపాయలకి ఇస్తాం, 3-4 రూపాయలకి ఇస్తాం తీసుకోనంటే తీసుకుంటాం, అడ్వాన్స్ ఇస్తాం, సేల్ ఆఫ్ అగ్రిమెంట్ చేసుకుంటాం. అవసరం అనుకుంటే ఆపోజిట్ మీద ఏదైతే ఉందో మేము కోర్టుకు వెళ్తాం, ఫైట్ చేస్తాం, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకుంటాం, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుంటాం, అవసరం ఉంటే సైట్ పొజిషన్ తీసుకుంటాం. లేదు ఆపోజిషన్ వాడు ఎవడన్నా నిజంగానే వాని దగ్గర వీళ్ళ దగ్గర ఇద్దరు మోసపోయారు అనుకుంటే ఏదైనా ఉంటే వీళ్ళైతే మటుకు ఏదైనా రూల్స్ కాంప్రమైజ్ చేయించేస్తాం, ఎవరు వాళ్ళకి ఇస్తాం, మాది మేము తీసుకుంటాం, హ్యాపీ వాళ్ళు హ్యాపీ, మనం హ్యాపీ, అంతే తప్ప ఇంట్లో ఎవరిని ఎవరు మోసం చేసేయలేదు, ఎవరు గుంజుకుని తినలేదు. రైటా రాగా?
మీ మీద ఎప్పుడైనా ఎవరైనా దాడి చేయాలని చూసారా?
చాలాసార్లు జరిగినాయి.
ఎందుకని?
అంటే నేను ఏమంటున్నా, ఒకరు ఒక మంచి పేరు వస్తుంది, ఒక మంచి నేమ్ ఉంది మార్కెట్లో, ఎక్కడ పోయినా కూడా తెలంగాణ కానీ, ఇక్కడ కర్ణాటక కానీ, తర్వాత నీకు మహారాష్ట్ర కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడు కానీ, ఎక్కడ పోయినా సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ కాబట్టి దానికి సంబంధించి కరోనాలో కూడా నేను చాలామందికి వేలాది మందికి రైస్ పంపించేయడం జరిగింది, కూరగాయలు పంపించేయడం జరిగింది.
అవును.
ఎందుకంటే అందులో కరోనాలో అందరు చనిపోతారు, అందరితో పాటు మనం కూడా చనిపోవచ్చు, ఆ పోత పోత 10 మందికి అన్నం పెడదామన్న ఆలోచనతోన మనము ఆ రోజు కూడా కరోనా చాలా మందికి హెల్ప్ చేయడం జరిగింది. కాబట్టి లాంగ్వేజ్తో పని లేదు, ప్రపంచ దేశాలందరూ కూడా సోషల్ మీడియా చూస్తారు కాబట్టి ఎస్ వీళ్ళు చూస్తేందుకు ఇట్లా ఉన్నా కూడా వీళ్ళ దగ్గర కూడా మంచి మనసు ఉంది అని చెప్పేసి చాలామంది చూసిరు, మమ్మల్ని రిసీవ్ చేసుకోరు. అట్లా ఈరోజు మనకు దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 1 కోటి 2 కోట్ల మంది పేర్లతో గుర్తుపట్టి మళ్ళా ఇష్టపడ్డ చాలామంది ఉన్నారు. అది మన అదృష్టంగా భావిస్తాం సార్ అది.
దాడి ఎవరు చేయాలనుకుంటారు అసలు దాడి మీ మీద?
అయితే రెండోది ఏంటంటే దాడి చేయడం అంటే ఏంటంటే మంచి నేమ్ వచ్చింది లల్లన్నకు, లల్లన్న దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా లొల్లీలు చేస్తే ఏదైనా చేస్తే మాకేదైనా నేమ్ వస్తుందేమో పలానా వ్యక్తిని మనం ఇది చేస్తే అని చెప్పేసి అలాంటి ఆలోచనలు ఉన్నాయి.
మీ చుట్టూ ఉన్న వాళ్ళేనా?
కాకపోతే ఏంటంటే నిజంగానే ఎవరైనా తలవారు పట్టుకొని కత్తి పట్టుకొని లల్లన్న దగ్గరకు వద్దామనుకున్న తర్వాత కూడా నిజంగా నన్ను నా దగ్గరకు వచ్చేసి ఇట్లా కళ్ళలో కళ్ళు పెట్టి చూసేస్తే వాళ్ళు ఎస్ లల్లన్న మా మనిషి అని చెప్పేసి అది పక్క వాడేసి వచ్చి అగ్గు తీసుకునే.
ప్రేమతోనా భయంతోనా?
ప్రేమతో.
ప్రేమతోనే.
ఎస్ లల్లన్న ఎస్ మా మనిషి అని చెప్పేసి ఆ 2 నిమిషాలు వాళ్ళ మైండ్ చేంజ్ అవుతుంది. అట్లా నాకు కొన్ని వందల మంది వేల మంది కూడా అట్లా వచ్చి కలిసిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళు 100% ప్రేమకు మించింది ఏముంది భయ్ సాబ్, ప్రేమకు మించింది ఏముంది?
మీ మీద దాడి చేద్దామని వచ్చి ప్రేమతో మిమ్మల్ని హగ్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఇవాళ ఈ ప్రపంచం మొత్తంలో నువ్వు కత్తి పట్టినోడు కత్తితో వెళ్ళిపోతాడు. నీకు ప్రేమతో నా కత్తి పట్టి ఫైల్ వాన్ చేసే కంటే కత్తి పట్టకుండా ఫైల్ వాన్ చేసేవాడు ఎప్పుడు శాశ్వతంగా ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకో.
అసలు ఫైల్ వన్ అంటే ఏంటన్నా?
ఫైల్ వాన్ అంటే కుస్తీ ఫైల్ వాన్స్ని ఫైల్ వాన్ అంటారు. కుస్తీలు ఎవరైతే కొట్లాడతారో వాళ్ళు ఫైల్ వాన్స్ అంటారు. ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే అది ఫైల్ వాన్ ఉన్న వర్డ్ ఏదైతే ఉందో మంచిగా ఉంది ముద్దుగా అని చెప్పేసి ఆడు కాలు చేయిలు గింత గింత ఉన్నాడు కూడా నేను ఫైల్ వాన్ అని రాసుకుంటాడు.
ఎవడు పడతాడు ఫైల్ వన్?
వాడు తలకాయ గింతున్నాడు, ఆ తొడ గింతున్నాడు, ఈ బాడీ ఇదంతా కూడా ఎక్కడెక్కడ షేప్ షకలు అవుట్ అయినాడు నేను ఫైల్ వాన్ రాసుకుంటాడు. అయితే అది ఫైల్ వాన్ ఉన్న వర్డ్ ఏదైతే ఉందో కొంచెం మంచిగా ఉందని చెప్పేసి వాళ్ళు పెట్టుకొని ఏదో షో చేస్తారు తప్ప lalapet lallu mudiraj అన్న ఫైల్ వాన్ కాదు. lalapet lallu mudiraj అన్న, అర్థమైందా? పక్కన lalapet lallu mudiraj ఫైల్ వాన్ పెట్టుకో, lalapet Lallu file van అని పెట్టుకోవచ్చు. అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే అది ఎవరికి ఆ కుస్తీ ఫైల్ వాన్లకు ఒకరికే ఆ ఫైల్ వాన్ పెట్టుకుంటే వాళ్ళకి సెట్ అవుతుంది. మాలాంటి వాళ్ళం చూసినా కూడా ఎస్ వీళ్ళు కుస్తీ ఫైల్ వాన్లు కదా పెట్టుకున్నారని మేము కూడా సంతోషపడతాం. ఎవడు పడతాడు ఫైల్ వాన్ పెట్టుకుంటే అది ఏమంటారు, రోజా మీసాలు తిప్పినట్టు ఉంటుంది.